ఏప్రిల్ తొమ్మిది మనకు ugadi. కొత్త సంవత్సరం మనకు ఏంటంటేనండి ugadi నుండి ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే ugadi లోపు మీరు ఈ వీడియోని చూసి యొక్క పరిహారం చేసుకుంటే చాలు, ఇక మీ జీవితం మారిపోతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. అలానే కాకుండా మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ugadi తెలుగువారికి ఏంటంటే కొత్త సంవత్సరం, అలానే కాకుండా పెద్ద పండుగగా కూడా మనం జరుపుకుంటూ ఉంటాము. ugadi ని మనం కొత్త సంవత్సరంగా కూడా భావిస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటే ugadi తిథి రోజున ఖచ్చితంగా అంటే మీరు ఈ పనిని చేయండి. చాలామంది కూడా ఏంటంటే ugadi కి లోపే కొన్ని పనులను చేసుకుంటారు, కొన్ని పరిహారాలు చేసుకుంటారు. ఇంటిని శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే చక్కగా ఇంటిని అలంకరించుకోవటం, ఇంటికి అంటే పెయింట్లు వేయించుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే ugadi కి మనం అంతా ప్రాధాన్యత ఇస్తాము. అలానే కాకుండా తెలుగువారి మొదటి పండుగ ugadi, కొత్త సంవత్సరం ఇంకా ఆ రోజు నుంచి మనకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఈ ugadi లోపు మీరు ఈ వీడియో అంటే చూసి ఈ పరిహారం చేసుకున్నట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సంవత్సరం అంతా కూడా బాగుండాలి, సంవత్సరం అంతా కూడా ఎలాంటి లోటు ఉండకూడదు, ఇంట్లోకి డబ్బు రావాలి, ఐశ్వర్యం పెరగాలి, ధనాదాయం బాగుండాలి, ఇవన్నీ కూడా కోరుకుంటూ ఉంటారు కదా. పంచాంగం చూయించుకోవటం, అలానే కాకుండా కొన్ని పరిహారాలను చేయించుకోవటం, కొన్ని విధి విధానాలను ఆచరించటం, ఇవన్నీ కూడా ఏంటంటే ugadi రోజు మనం చూస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటే ugadi రోజు మనం చక్కగా అండి కొత్త బట్టల్ని ధరించడం, చక్కగా లక్ష్మీదేవి పూజ చేసుకోవటం, అనంతరం ఏంటంటే ugadi పచ్చడిని తినటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా మనం చూసుకుంటాం కదా పంచాంగంలో. కాబట్టి ఏంటంటేనండి దానితో పాటు ఈ పనిని మీరు చెయ్యండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ఇంట్లోకి చక్కగా ఆదాయంతో పాటు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి, ఇల్లు మీకు అనుకూలించడానికి, ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త సంవత్సరంలో మీరు చక్కగా ఆనందంగా ఉండటానికి, అలాగే కాకుండా ఇంటి వాతావరణం అంటే మీకు అనుకూలించి మీకు అంతా కూడా మంచి ఫలితం రావటానికి పరిహారం అనేది సిద్ధిస్తుంది, ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ పనిని చెయ్యండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి ugadi రోజు ఎంత లేని వారైనా సరేనండి కొత్త బట్టలు ధరిస్తారు. అలానే కాకుండా ugadi పచ్చడి చేసుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే ugadi పచ్చడి ఏంటంటేనండి తీపి, పులుపు, వగరు, కారం ఇవన్నీ కూడా కలిపి మనం ugadi పచ్చడి చేస్తాం. మన జీవితంలో కూడా సుఖాలు, దుఃఖాలు, కష్టాలు ఇవన్నీ కూడా మనం అనుభవిస్తూ ఉంటాం కదా. షడ్రుచులతో సమ్మేళమైనదనమాట. కాబట్టి ఏంటంటే అంతటి పరి అంటే పరమ పవిత్రమైన ఈ తిథి మనం కొత్త సంవత్సరంగా భావిస్తాము. చాలామంది కూడా ఈరోజు ఏంటంటే అనేక రకాల పరిహారాలు చేసుకుంటారు. ugadi ముందు రోజు ఏంటంటే ఇంటిని, వాహనాన్ని అలంకరించుకోవటం, ఇంటికి అంటే దిష్టి తీయటం, అలాగే కాకుండా ఏంటంటే బండ్లకు మనం దిష్టి తీసుకోవటం, అలాగే ఏంటంటే పూలమాలలు వేసుకోవటం, స్వస్తిక్ గుర్తులు వేసుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. కొంతమంది చేస్తారు, కొంతమంది చెయ్యరు. కానీ చేసేవారైతే ఖచ్చితంగా ఏంటంటేనండి ఈ పరిహారం చేసుకోండి, ఇంటి పరంగా బాగుంటుంది. మాకు అసలు ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు అంటే మాకు అసలు కలిసి రాలేదండి, అస్సలు బాగాలేదండి, మాకెందుకో కానీ మా ఇంట్లో అన్ని గొడవలే జరుగుతున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, చాలా వరకు కూడా బాధలు మేము పడుతున్నాము, ఇంటి పరంగా అయితే మాకు అసలు కూడా బాగుండట్లేదు, ఏం చేస్తే మరి కొత్త సంవత్సరంలో మాకు అంటే ugadi నుండి బాగుంటుంది, మళ్ళీ ugadi వరకు మేము బాగుండాలి, మా ఇల్లు కూడా బాగుండాలి, మా ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, ఎలాంటి బాధలు ఉండకూడదు అని మీరు భావించుకున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. పురాణ గ్రంథంలో చెప్పబడ్డ ఈ పరిహారాన్ని ఎవరైతే ugadi కంటే ఒక రోజు ముందు కానీ లేదంటే ugadi తిథి రోజున కానీ ఆచరిస్తారో వారి సుడి తిరిగిపోతుంది. వారి జీవితం అంతా కూడా చక్కగా సుఖంగా ఉండగలుగుతారు, సంతోషంగా వారు అంటే జీవితాన్ని అనుభవించగలుగుతారు. ఇక వద్దన్నా సరే వారి దగ్గరికి డబ్బు రావటం ఖాయమని మనకు పండితులు వివరంగా చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పనిని చెయ్యండి. మనం ఏంటంటేనండి ఇంట్లో ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఏంటంటే పరిష్కారాలు తెలియక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇంటిపై మనం అంటే గిట్టని వారు చాలా ప్రయోగాలు చేయించి మనని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి ఇబ్బంది నుంచి అయినా సరే మనం బయటపడాలన్నా బయటికి రావాలన్నా సరే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పనిని చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ఇల్లు అంటే మీకు అనుకూలిస్తుంది. ఇంట్లో అనార్థాలు జరగకుండా, గొడవలు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఆ ఇల్లు సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని పండితులే మనకు స్వయంగా చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చెయ్యండి. దీనికంటూ మనం పెద్దగా అంటే కష్టపడాల్సిన అవసరం లేదు, శ్రమించాల్సిన అవసరం లేదండి. మన ఇంటిపై ఎలాంటి భూతపేత పిశాచాల ప్రభావం ఉన్నా, అలానే కాకుండా మన ఇంటిపై అంటే బ్లాక్ మ్యాజిక్ ఒక్క ఒక్క ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి కూడా మీరు బయటపడతారు. గుర్తుపెట్టుకోండి, ఏవైనా ఆత్మలు మన ఇంటిని పట్టి పీడిస్తున్నా సరేనండి, వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి, అలాగే కాకుండా మీ ఇంట్లో ఏదైనా సరే అంటే ఘటన జరిగింది, సంక అంటే సంఘటన చోటు చేసుకుందనుకోండి, దాని నుంచి కూడా మీరు బయటపడటానికి ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇది మనకి ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే కనుకండి, మీరు చెబితే నమ్మరు, కానీ చేస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంత బాగా ఇది మనకు సిద్ధిస్తుంది, ఫలి అంటే ఫలిస్తుంది. అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకేంటంటే చెడు ప్రభావం అనేది లేకుండా ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి సంవత్సరం అంతా కూడా బాగుండాలి, డబ్బు రావాలి, కష్టం ఉండకూడదు, ఇంటి పరంగా బా అంటే బాగా ఉండాలి అనుకునేవారు ఖచ్చితంగా అయితే ఈ పరిహారం అయితే చెయ్యాలి అని మనకు పండితులు, జ్యోతిష నిపుణులు చెబుతున్నారనమాట. మనం ఏం చేయాలంటే కనుకనండి, చక్కగా ugadi కంటే ఒక రోజు ముందే చేసుకోండి. అంటే అది ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇష్టాన్ని బట్టి కానీ ఒక రోజు ముందు చేసుకోండి. అలా కుదరని పక్షాన ఏంటంటే ఈ పండగ తిథి రోజున మిట్ట మధ్యాహ్నం అంటే పన్నెండు సమయ అంటే పన్నెండు గంటల సమయంలో చేయకండి. మిగతా సమయాలలో ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక కొత్తది ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం ఏంటంటే జాకెట్ ముక్కని తీసుకోండి, సరిపోతుంది. నార్మల్గా ఇరవై రూపాయలు పెడితే జాకెట్ అస్తర లైనింగ్ వస్తుంది కదా మనకు, అది తీసుకోండి, సరిపోతుంది. అందులో అంత మనకు పని పనికి రాదండి, కొంచెం అంత తీసుకోండి. ఒక కొబ్బరికాయని పెట్టండి. కొబ్బరికాయ ఏంటంటే నిండుదై ఉండాలి, కొంచెం కొత్తగా ఉండేలాగా చూసుకోండి. అలానే కాకుండా పీచు తీయకండి, నిండు కొబ్బరికాయని తీసుకోండి, సరిపోతుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, హతజోడి మొక్క అని మనందరికీ తెలిసే ఉంటుంది కదా. హతజోడి అనేది ఏంటంటే మనకు పూజా స్టోర్స్లో లభిస్తుంది. ఈ హతజోడి వేరు కానీ ఈ హతజోడి మొక్క కానీ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే కనుక, మనం ముందు చెప్పాం కదా, మన ఇంట్లో చేతబడి జరిగినా, మన ఇంటిపై చెడు ప్రయోగం జరిగినా, మన ఇంటిపై ఆత్మలు తిరుగుతున్నా, ఆత్మలు మన ఇంటిపై అంటే సంచరిస్తున్నా, అలానే
ఇలా సంచరిస్తున్నా అలానే కాకుండా మన ఇంట్లోకి మనకు కలిసి రాకపోయినా సరేనండి ఇవి పనిచేస్తాయన్నమాట. అంటే ఈ వేర్లు అంటే ఇవి హతజోడి అనేది చాలా పవర్ఫుల్ అండి. కొంతమంది ఏంటంటే తాంత్రిక ప్రయోగాలు చేసేవారు, మంత్ర ప్రయోగాలు చేసేవారు ఏదైనా సరే మన ఇంటికి కావాల్సినప్పుడు మనకి ఇవ్వాలనుకున్నప్పుడు ఈ హతజోడి అంటే ఈ హతజోడిని పెట్టి ఖచ్చితంగా వారు ఏంటంటే మనకు మూటలాగా కట్టిస్తూ ఉంటారనమాట. ఇవి చాలా పవర్ఫుల్ కాబట్టి వీటి వల్ల ఏంటంటే మనకు నష్టం జరగదు, కానీ లాభమే ఎక్కువ జరుగుతుంది. మన ఇంటిపై చెడు అంటే చెడు అనేది మన ఇంటిపై పడకుండా, చెడు ప్రభావం అనేది మనపై లేకుండా ఉండటానికి ఇదేంటంటే ఒక రక్షణ కవచంలాగా మనకు పనిచేస్తుంది అనమాట. ఇలా హతజోడిని తెచ్చుకొని దగ్గరికి ఇలా మీరు ఏంటంటే దారంతో కట్టండి. కట్టిన తర్వాత చిటికెడంత కుంకుమ పసుపుని పోసేయండి. ఎరుపు రంగు అంటే కొత్త వస్త్రాన్ని తీసుకుని అందులో ఒక కొబ్బరికాయ, అలాగే హతజోడి వేర్లు, హతజోడి మొక్కని రెండు విధాలుగా అంటే ఒక్కటైనా సరే సరిపోతుంది వేరు, అది పెట్టుకోండి. అనంతరం ఏంటంటే చిటికెడంత కుంకుమ పసుపు, ఇది మనకు పూజా స్టోర్స్లో లభిస్తుంది. హతజోడి అంటే ఎవరైనా ఇస్తారండి. మనకేంటంటే ఇది ఎండిపోయిన అంటే వేరు లాగానే ఉంటుంది కానీ బాగుంటుందండి చూడడానికి. కొంతమంది ఇదేంటంటే భయపడుతూ ఉంటారు, కానీ భయపడాల్సిన పని లేదు. ఇది చాలా చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి ఫలితం మనకు తెచ్చిపెడుతుంది అనమాట. ఇది మన ఇంటిని అయితే ఎంతలాగా కాపాడుతుందంటే ఒక దైవ శక్తితో కూడా సరి సమానంగా మనకు పోరాడి మన ఇంటిని కాపాడుతుందన్నమాట. అంతటి శక్తి దీనికి ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా హతజోడి వేరుని మీరు మొక్కని ఇంటికి తెచ్చుకోండి. అంటే వేరు దొరుకుతుందండి మనకు, అది ఇంటికి తెచ్చుకోండి. పూజా స్టోర్స్లో చాలా పూజా స్టోర్స్లో ఇవి అమ్ముతూ ఉంటారు. పూజ అంటే సామాగ్రి అమ్మే దగ్గర ఇది ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. అక్కడ మనకి ఇస్తారనమాట. కొంచెం అంటే కొంతమంది యాభై రూపాయలు తీసుకుంటారు, కొంతమంది ముప్పై రూపాయలలోనే ఇచ్చేస్తారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు తెచ్చుకోండి, ఒకటైనా సరిపోతుందన్నమాట. ఎరుపు రంగు వస్త్రము, అందులో కొబ్బరికాయ, అలాగే కాకుండా ఏంటంటే ఈ హతజోడిని పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే రెండు కలిసి వస్తాయన్నమాట హతజోడి. ఇలా పెట్టిన తర్వాత చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి మూట కట్టేసి ఆ మూటకు కొంచెం దీపం ధూపం చూయించి అది కొంచెం పవిత్రంగా భావించుకొని మన మనసులో మనం చెప్పుకోవాలి. ఏంటంటే గనక మన కష్టం ఈ రోజు నుంచి తీరిపోయి మనకు సంవత్సరం పొడుగునా కూడా చక్కగా ధనాదాయం పెరిగి ఎలాంటి చెడు ప్రభావం లేకుండా బాగుండాలి అనుకుని మనం మొక్కుకొని అంటే ఇలా అనుకొని ఆ యొక్క అంటే మూటని మన ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసుకోవాలి. ఇలా వేలాడదీసిన తిది రోజు నుంచండి మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం పడుతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా ధనాదాయం పెరుగుతుంది, ఇంట్లోకి డబ్బు వస్తుంది, చెడు ప్రభావం అనేది వెళ్ళిపోవటానికి, బ్లాక్ మ్యాజిక్ నుంచి మీరు బయటపడటానికి, ఏవైనా ఆత్మలు అంటే మనం సంచరిస్తున్నట్టయితే దాని నుంచి కూడా మీరు బయటికి రావటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం అనేది పొందండి. ఎందుకంటే ugadi పండుగ ఈసారి మనకు కొంచెం అంటే కొంచెం ఏంటంటే కనుకనండి చాలా శక్తివంతంగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ పనిని చెయ్యండి. నార్మల్గానే ఏంటంటే శక్తివంతంగా రాకపోయినా ugadi కి మనం పరిహారాలు చేసుకుంటాం కాబట్టి ఈ పనిని చేసుకోవటం వల్ల ఇంటి వర ఇంటి పరంగా అయితే చాలా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించుకుని ఫలితం పొందండి. ఇలాంటి ముఖ్యంగా మూడు అంటే సమస్యల నుంచి మనం బయటపడటానికి, చేతబడి భూతపేత పిశాచాల నుంచి ఆత్మల నుంచి మనం బయటపడటానికి ముందు పరిహారం అనేది మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది, అది ఆచరించండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఇది కూడా మనకు చక్కగా అంటే ఉపయోగపడుతుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది. మన ఇంట్లో నరకన్ను అధికంగా ఉంటుందని మనం బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. నరదిష్టి చాలా ఎక్కువగా ఉంది. నరదిష్టికి నల్లరాళ్ళు సైతం కూడా పగిలిపోతాయి. నరదిష్టి నాగుపాము కంటే రెండింతలు ఎక్కువ. ఎందుకంటే నరదిష్టి మనిషిపై ఉందనుకోండి చాలా ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుందన్నమాట.
ఎప్పుడు చూసినా ధనమంతా కూడా హాస్పిటల్స్కి పోయటం, హాస్పిటల్స్కి పెట్టడం, ఇబ్బంది కలగటం, ఇబ్బందితో చాలా వరకు కూడా బాధపడిపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆ నరదిష్టి అనేది పోక అలాగే ఉండిపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే జీవితాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఈ యొక్క అంటే ugadi తిథి రోజున ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేయండి. ముందు చెప్పిన పరిహారం ugadi కి ఒక రోజు ముందు చేసుకున్నా, ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం ఒక రోజు అంటే ugadi రోజు చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇంటి పరంగా ఎంత బాగా పనిచేస్తుందంటే కనుక ఈ పరిహారం అంటే మీరు చెబితే నమ్మరు, కానీ చాలా చక్కగా ఇది మనకు పనిచేసి చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. నరదిష్టితో పాటు ఇంట్లో జరిగే అనుకోని అంటే కొన్ని సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. అవి మనం అసలు ఎక్స్పెక్ట్ చేయనే చేయం. ఇలా జరుగుతుందని మనం కలలో కూడా ఊహించని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావడానికి చక్కగా పనిచేసే పరిహారం. కాబట్టి చక్కగా ఏంటంటే దీన్ని అంటే చేసుకోండి, ఫలితం వస్తుంది, బాగుంటుంది మన జీవితం. ఎందుకంటే చాలామంది కూడా అండి బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకొని ఫలితాలు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవేంటంటే మన సొంతంగా అంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి. ఋషులు, మన పెద్దవారు, మన పూర్వీకులు ఇవన్నీ కూడా ఆచరించారు. వారి అనుభవాలతో ఇవి శాస్త్రాల్లో రూపొందించినవి. కాబట్టి వీటిని మనం ఆచరించడం వల్ల, వీటిని మనం పరిహారంగా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి చెయ్యండి, ఫలితం వస్తుంది. చక్కగా మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ఇంట్లో ఉండే సమస్యకు మీకు ఇంకా చెక్ పెట్టవచ్చు అనమాట. అంత బాగా పనిచేస్తుందండి. కాబట్టి ఏంటంటే నమ్మకంతో చెయ్యండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు గ్రంథాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ యొక్క కొత్త సంవత్సరం తిథి రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని చేసుకుంటారో వారి సెడు తిరిగిపోతుంది. మీరు అనుకోవచ్చు ఎప్పుడు చెప్పే పరిహారమే చేస్తారండి, చెబుతారండి, ఇందులో కొత్త ఏముందని మీరు అనుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, మనం తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మనకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీరు అంటే నార్మల్గా అమావాస్య పౌర్ణమి తిథుల్లో చేసినా చేయకపోయినా ఇప్పుడు వచ్చే ఈ కొత్త సంవత్సరం రోజు అంటే మనకు ఏప్రిల్ తొమ్మిది ఉగాది మంగళవారంతో కూడి వస్తుంది. కాబట్టి ఈ మంగళవారం తిథి రోజున కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు అంటే మనకు సిద్ధిస్తాయి. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడి అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటికి రావడానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. చాలా చక్కటి ఫలితాన్ని తెచ్చిపట్టి మన జీవితాన్ని మారుస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీ యొక్క రాతని అంటే తిరిగి రాయటానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఇంటి పరంగా ఇంట్లో సుఖ సంతోషాలు లేవు, మన అంటే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంది, ఇంటికి వస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది, ఇంట్లో బాధ కలుగుతుంది, ఇంట్లో భయం వేస్తుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం పనిచేస్తుంది. అలాగే కాకుండా సిద్ధిస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట. చాలా వరకు కూడా అండి మీకు ఉండే ఇబ్బందిని, కష్టాన్ని తీర్చేసి మీ ఇంటి పరంగా మీకు బాగుండేలాగా చేయడానికి ఉపయోగపడే పరిహారం ఇదనమాట. ఇది చాలా మంది కూడా ఏంటంటే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకుంటాం కదా, ఇంట్లో బాగాలేనప్పుడు వారు తప్పనిసరిగా ఇవే వస్తువులను పెట్టి వారు చేసి ఇస్తారనమాట. దాని బదులు మనం ఏంటంటే మనకు మనం తెచ్చుకోవాలి. ఇవన్నీ కూడా మనకు చాలా మందికి సందేహాలు రావచ్చు, ఎక్కడ దొరుకుతాయండి, ఎక్కడ ఉంటాయండి, అసలు మాకు దొరకవండి అంటారు కదా.
ఏమి లేదండి, ఇవన్నీ కూడా మనకు పూజా స్టోర్స్లోనే దొరుకుతాయి. అన్నీ కూడా పూజా స్టోర్స్లో ఇవి మనకు అమ్ముతూ ఉంటారు. నార్మల్గా ఏంటంటే మన పల్లెల్లో ఈ పూజా స్టోర్స్ ఉంటావు, కానీ మనకు టౌన్స్ సిటీస్ ఉంటాయి కదా, అక్కడ ఏంటంటే పూజా స్టోర్స్లో లభించే వస్తువులే అండి ఇవి. పెద్దగా మనకు ఇందులో అంటే ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదనమాట. మనం ఎక్కడికైనా పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏంటంటే ఈ వస్తువులను తెచ్చేసుకోవచ్చు, సరిపోతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే ఇక్కడ చూపించే విధంగా అండి ఎరుపు రంగు వస్త్రమే వాడండి. ఎరుపు రంగు వస్త్రం చాలా మంచిదనమాట. సంవత్సరం పొడవునా కూడా అష్ట ఐశ్వర్యాలను కలిగించడానికి, అలాగే అష్ట దరిద్రాలను తొలగించడానికి, ఇంటి పరంగా మనకు బాగా కలిసి వచ్చి నరదిష్టి చెడు దిష్టి తొలగిపోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎరుపు రంగు వస్త్రం ఎంతో కొంత మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఇప్పుడు మనం చెప్పేవన్నీ కూడా ఏంటంటే ఇంట్లో ఉండే సమస్త సమస్యల్ని తీర్చడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక కొబ్బరికాయ ఖచ్చితంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కొబ్బరికాయ చాలా చక్కగా పనిచేస్తుంది. కొబ్బరికాయ లేని పరిహారం అనార్థం అనమాట. కాబట్టి ఏంటంటే కొబ్బరికాయని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం పరచండి. పరిచిన తర్వాత కొబ్బరికాయ చిన్న పటిక ముక్కని పెట్టండి. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ పసుపు, ఆ తర్వాత నాలుగు నల్లగవ్వలు, కొన్ని నవధాన్యాలు, ఆ తర్వాత వచ్చేసి రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు చెడుని తీసేస్తే ఈ యొక్క పటిక కూడా ఏంటంటే చెడుని తీసేస్తుంది, అంటే దిష్టిని తొలగిస్తుంది. ఇంకా నవధాన్యాలు ఒక రక్షణ కవచంలాగా మనల్ని కాపాడతాయి. అలాగే కాకుండా మనం ఇల్లు కట్టేటప్పుడు, కొన్ని శుభకార్యాలు చేసేటప్పుడు నవధాన్యాలను వాడుతాము. అలాగే ఏంటంటే పునాది వేసేటప్పుడు కూడా నవధాన్యాలతో పూజ చేసి మనం ఏంటంటే పునాదిని వేసుకుంటాం కదండి, పిల్లర్లు వేయటం, ఇంటిని కట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. కాబట్టి నవధాన్యాలు చాలా మంచివన్నమాట. నవధాన్యాలు అంటే మనకు నవ అంటే మనకు చాలా అద్భుతం అన్నమాట. అంటే నవధాన్యాలు నవరకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తాయి. అంటే మనకు తొమ్మిది రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి, తొమ్మిది రకాల అంటే ఇబ్బందుల నుంచి మనల్ని తొలగించడానికి నవధాన్యాలు చాలా చక్కగా పనిచేస్తాయండి. ఇవి ఏంటంటే మనకు చాలా వరకు కూడా ఏంటంటే అనుకూలిస్తాయి, ఫలిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ఈ పటిక ముక్క ఏంటంటే చెడు దిష్టిని తీసేస్తుంది, కను దిష్టిని కూడా తీసేస్తుంది. ఉప్పు మనకు నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ ఏంటంటేనండి అమృతంతో సమానమైనవి, అందులో నీళ్లు. ఎందుకంటే కొబ్బరికాయ చాలా వరకు అండి దిష్టి దోషం ఇలాంటివి తొలగించడానికి ఉపయోగపడుతుందని మనం చాలాసార్లు చెప్పాం. కొబ్బరికాయ లేనిది పరిహారం చేస్తే అది పనిచేయదు కాబట్టి ఖచ్చితంగా కొబ్బరికాయని పెట్టాలన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే నల్లగవ్వల గురించి చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. నల్లగవ్వలు మనకేంటంటే నరదిష్టిని పగలగొడతాయి. నరదిష్టిని మనకు తగలకుండా నరదిష్టి నుంచి మనల్ని బయటపడేసేలాగా ఈ నల్లగవ్వలు ఉపయోగపడతాయి కాబట్టి నల్లగవ్వలు తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, చాలా చోట్ల నల్లగవ్వలు దొరకవు. కొన్ని ప్రాంతాలలో నవ నల్లగవ్వలు ఇవ్వరు. అంటే ఇలా మనకేంటంటే సాధువులకు, పెద్ద పెద్ద వారికి ఏంటంటే గవ్వలు ఇస్తారు. మనకి ఇవ్వమంటే ఇవ్వరండి. కాకపోతే ఏంటంటే మీరు ఎలాగైనా సరే సంపాదించుకోండి. ఒక్క గవ్వ మనకు ఐదు రూపాయలు ఉంటుంది, చిన్న గవ్వ, పెద్ద గవ్వ పది రూపాయలు ఉంటుందండి. కాబట్టి ఏంటంటే మీ ఇష్టాన్ని తగ్గట్టు మీరు కనీసం రెండైనా తెచ్చుకోండి, ఇరవై రూపాయలు పెట్టి. ఇలా తెచ్చేసుకుని పరిహారం చేయండి. వస్త్రం పరచడం, కొబ్బరికాయ పెట్టడం, చిటికెడంత కుంకుమ పట్టు, ఆ పసుపు, అలాగే కొంచెం పటిక ముక్క, కొంచెమంతా అంటే రాళ్ళ ఉప్పు, ఒక స్పూను టీ స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, చిన్న పటిక ముక్క, ఒక కొబ్బరికాయ, చిటికెడంత కుంకుమ పసుపు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నల్ల గవ్వలు రెండు కానీ నాలుగు కానీ పెట్టుకోవచ్చు, నవధాన్యాలు ఇవన్నీ పోసేసి మూట కట్టేసి ఆ మూటని మన ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయాలి. ఎలా వేలాడదీయాలంటే కనుక దానికి దీపం ధూపం చూపించాలి. ఖచ్చితంగా దీపం చూపించ అంటే ధూపం చూపించి పూజ గదిలో ఒక పదిహేను నిమిషాలు కానీ లేదంటే పదహారు నిమిషాల పాటు కానీ పూజ గదిలో పెట్టుకోవాలి. పెట్టుకున్న అనంతరం దాన్ని తీసేసి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసుకుంటే మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నరదిష్టి, చెడు దిష్టి, ఇంట్లో జరిగే కొన్ని సంఘటనలు, ఘటనలు, అలాగే కాకుండా ఇంట్లో జరిగే గొడవలు, కొట్లాటలు ఇవన్నీ కూడా దూరమైపోతాయి. చాలా అద్భుతంగా పనిచేసే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తారో వారికంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని మనకు గ్రంథాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీకు మంచి ఫలితం రావాలన్నా మీ జీవితం మారిపోయి ugadi నుంచి అంటే ఇంకా మళ్ళీ ugadi వరకు మీకంతా కూడా మంచి జరగాలనుకునేవారు, కనుదిష్టి నుంచి అంటే ముఖ్యంగా బయటపడాలనుకునేవారు ఈ పరిహారం అయితే తప్పకుండా చెయ్యండి. చాలా అదృష్టము, ఐశ్వర్యంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడటానికి the best పరిహారం. ఒక్కసారి కడితే సంవత్సరం పొడుగునా మనకు సిద్ధిస్తుందండి, తిరుగుండదు.